అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను ఒక శారీ పిన్ మీద ఎలాగైతే మీకు హెవీగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే ముందుగానైతే నేను ఇలాంటి పిన్ అయితే తీసుకున్నానండి. ఇలా సింపుల్గా ఉండే పిన్ తీసుకున్నాను అనమాట. తీసుకొని దీనికైతే ఇలా థ్రెడ్ అయితే నేను ఇలా చుట్టేసానండి. చూడండి, ఇలా మనం థ్రెడ్ కూడా చాలా స్టిఫ్గాను నీట్గా అయితే మనము చుట్టేసేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దీని మీదకి మనము సింపుల్గా నేనైతే తీసుకునేది అయితేనండి drop kundans white and gold తీసుకుంటున్నాను డ్రాప్స్. ఇంకొకటి వచ్చేసి స్క్వేర్ వచ్చేసి మనకి బ్లూ కలర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. వీటితోటి చూపిస్తాను. కుందన్స్ వచ్చేసి ఇవి గ్లాసీ కుందన్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టోన్ బాల్ చైన్ అండి, ఇది సన్నదనమాట. తర్వాత మనకి స్టోన్ చైన్ అనమాట. Stone chain, gold ball chain అనమాట. ఈ రెండు కూడా కావాలి. దీని మీద అయితే ఇప్పుడు మనము గ్లూ అయితే అప్లై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి కరెక్ట్గా సెంటర్ చూసి స్క్వేర్ పెట్టేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగానే ఉంటుందన్నమాట. మనము సింపుల్గా ఉన్న శారీ పిన్ అయితే మనం హెవీగా ఎలా తయారు చేయొచ్చో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. తర్వాత మనము డ్రాప్ అనేది పెట్టుకుందాం అనమాట. దానికి మనము డిజైన్ ఎలా అయితే చేసుకుంటున్నామో ఆ మాదిరిగా మనము గ్లూ అయితే అప్లై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను గోల్డ్ డ్రాప్ అయితే పెడుతున్నాను అనమాట. మనము ఏ కలర్ అయినా తీసుకోండి, మీరు సింపుల్గా మనము హెవీ లుక్ అయితే చేయొచ్చు అనమాట. సింపుల్గా అంటే మనం పెట్టుకోవడం అనేది సింపుల్, మనము డిజైన్ తయారైపోయిన తర్వాత అయితే హెవీగా ఉంటుందన్నమాట. చూడటానికి సింపుల్గానే అనిపిస్తుంది, కానీ మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత అయితే మనకి చాలా హెవీ లుక్ అయితే ఉంటుందండి. ఇలా ఇప్పుడు శారీ పిన్స్ అయితే చాలా వరకు ట్రెండ్ కదండి మనకి, న్యూ designs అనమాట ఇవి. ఇప్పుడు మనము మధ్యలో వచ్చేసి మొగ్గలాగా వైట్ అయితే పెట్టుకోవాలన్నమాట. వైట్ డ్రాప్ అయితే పెట్టేసుకోవాలి. మనము ఇంకా ఈ డిజైన్ పెంచుకోవాలి అంటే మనం చిన్న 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 రౌండ్ కూడా ఇట్లా ఫ్లవర్ లాగా అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంతవరకే పెడుతున్నానండి. ఒకవేళ మీకు ఇంకా హెవీగా కావాలి అన్నా అలా కూడా పెట్టుకోవచ్చు. సింపుల్గానే హెవీ లుక్ ఇస్తుంది మనకి. ఈ చుట్టూ stone chain, gold ball chain వేయటం వల్ల అయితే మనకి ఇది చాలా హెవీ లుక్ ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి ఫస్ట్ స్టోన్ చైన్ అనమాట. దానికైతే మనం గ్లూ అప్లై చేసుకోవాలి. గ్లూ మాత్రం మరి కాస్త ఎక్కువగానే పెట్టుకోండి, ఎందుకంటే మనకి గ్లూ అనేది అది కింద ఉండేది థ్రెడ్ కూడా తీసేసుకుంటుంది. అదే మనం థ్రెడ్ అల్లకోకుండా మామూలుగా మనము దాని మీదనే నేను నా వీడియోస్లలోనైతే నేను థ్రెడ్ అల్లటం అనేది కూడా ఒకసారి వీడియో చేసి అయితే పెడతాను. చూడండి, ఇప్పుడు మనమైతే స్టోన్ చైన్ అయితే ఇలా వేసేసుకోవాలన్నమాట. చుట్టూ వేసేసుకోవాలి. ఇలానైతే మనము ఈ షేప్ వచ్చేటట్లు, ఈ షేప్కి తగ్గట్లు మనమైతే దీన్ని స్టోన్ చైన్ అయితే మనము అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ వరకు అయితే సరిపోయిందనమాట.
మనకి గ్లూ కొంచెం ఆరకముందే మనము ఏదైనా వంకర ఉంటే దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే స్టోన్ బాల్ చైన్ వేసుకుందాము. ఈ మధ్యలో డిజైను బ్యాంగిల్ మీద అయితే మనము ప్రిపేర్ చేసుకున్నా కూడా మనకి శారీ మ్యాచింగ్ కానీ డ్రెస్ మ్యాచింగ్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగే మనము ఇయర్ రింగ్స్ కూడా తయారు చేసుకోవచ్చు. మనం టిక్ టాక్స్ మీద కూడా తయారు చేసుకోవచ్చు పిల్లలకి. మనకి కూడా శారీ పిన్స్ మీద కానివ్వండి, లేదంటే బ్యాంగిల్స్ మీద కానివ్వండి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా సెట్ వైజ్గా మనం ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ మనం శారీలో ఉండే డిజైన్ కూడా తీసుకొని పెట్టుకున్నా బాగుంటుంది. ఇక్కడ వరకు అయితే సరిపోయిందనమాట. నేను ప్రతిసారి మీకు చెప్తుంటాను, ఎడ్జెస్లు కలిపేటప్పుడు మాత్రము మనకి అది కలిపినట్లు కూడా తెలియకూడదు అనమాట. అంత నీట్గా ఉండాలి అక్కడ వర్క్. చూడండి, ఇలా అయితే ఉంటుంది. ఇదే డిజైను మనం బ్యాంగిల్ మీద కూడా తీసుకోవచ్చు అనమాట. ఇదే కలర్ తోటి ఇదే డిజైను మనం బ్యాంగిల్ మీద కూడా తీసుకోవచ్చు అనమాట. ఇలా అయితే తయారు చేసుకోవాలండి. ఏ పిన్ అయినా ఇలా థ్రెడ్ చుట్టేసుకొని ఇలా చేసుకోవడమే. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.